జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మనం బందరు మండలంలో ఉన్న బుద్దాలపాలెంలో ఈ ఎస్సీ కాలనీలో మనం మైక్ సెట్ ఇవ్వటానికి వచ్చాం DaanaDharma trust తరఫున. మొన్న ఏదైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి తోడుగా DaanaDharma trust ఉందని తెలియచేయడానికి మనం DaanaDharma trust తరఫున ఈ బుద్దాలపాలెం రామాలయానికి ఈ మైక్ సెట్ని మనం స్వామివారికి అర్పించుకునే అనుగ్రహం కలిగింది. ఈ మైక్ సెట్ పంపించినందుకు DaanaDharma trust founder అయిన మన వెంకట్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. బందరు మండలం బుద్దాలపాలెం రామాలయానికి DaanaDharma trust నుంచి మైకా ఇమ్మని మేము రిక్వెస్ట్ చేసి అడగటం జరిగింది. వాళ్ళు వచ్చి చూసి రాముల వారికి ఈ టెంపుల్కి మైకా ఇచ్చారు. ఆ సార్కి, హెడ్ అయిన పంపించిన సార్కి, వాళ్ళ టీంకి రాముల వారి తరపు నుంచి, మా హిందూ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.